హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు పాలకూర ఉల్లిగడ్డ గుడ్డు కాంబినేషన్లో చేస్తున్నా. ముందుగా ఉల్లిగడ్డను ఆయిల్లో వేసుకోవాలి. మీడియంగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ఇది కడిగి వేస్తున్నా ఆయిల్లో. వీడియోలో ఆయిల్ లేనట్టు కనిపిస్తుంది, కానీ వాస్తవంగా ఇక్కడ చూస్తే ఆయిల్ థిక్గానే ఉంది. తప్పుగా అనుకోకండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. నా హ్యాపీస్ వచ్చి నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో పట్టింది ఇది కూడా. మీకు కావాలంటే చెప్పండి, సెండ్ చేస్తాం మేము కూడా. ఓకేనా? ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ కలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత కొద్దిగా పసుపు. ఇది బయట తీసుకున్నది అండి, షాప్లో తీసుకున్నది, మేము తయారు చేయలేదు. తీసుకోవాలి. ఇక పసుపు కూడా ఇంట్లోనే తయారు చేసుకోవాలి, ఎందుకంటే కలరింగ్ వస్తుంది. ఇది మరి కొద్దిగా వేస్తే ఎక్కువ ప్యాకెట్ పసుపు కదా. ఒక్కరికి వీడియో, కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఒక్కరికి వీడియో తీసుకొని ఒకరిని వంట చేయాలి అంటే కష్టం ఇది. ఒక చేయి వీడియో, ఒక చేయి వంట. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ వేయడం వల్లనే కర్రీలో కలిసి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది ఆకుకూరగా ఉప్పు తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కర్రీలో కంటే ఆకుకూరలో ఉప్పు చాలా తక్కువ పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆనియన్లో పాలకూర వేసేస్తుంది. చాలా బాగుంటుందండి పాలకూర గుడ్డు తింటే. గుండె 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 సంతోషాలు ఉంది, సంగీతాలు ఉంది. ఫ్రెండ్స్, మొత్తం పాలకూర వేసేసాను. మా ఇంటి మందారం చెట్టు చూడండి ఎలా కాసిందో పువ్వులు. ఆయిల్లో పెట్టి జుట్టు పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటుందండి. ఇది నిజం, ఫేక్ న్యూస్ కాదు, చాలా నిజం. ఇంకా ఇది కొద్దిగా మగ్గాలి అండి. దీన్ని మూసి పెడతాము, మగ్గనిచ్చిన తర్వాత మళ్ళీ చేద్దాం ప్రాసెస్. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు దాన్ని మగ్గనికి పెట్టాను కదండి, చూద్దాం ఎలా అయిందో. ఓకేనా? కనిపిస్తుందా మీకు? డైలీ టైం అయిపోయాక వంటలు చేసి వీడియోలో అప్లోడ్ చేయాలి అంటే అంత లేదు మా దగ్గర. కాబట్టి డైలీ మేము చేసుకునేది మార్నింగ్. ఇప్పుడు ఎంత అవుతుంది ఫ్రెండ్స్ అంటే 7:34. ఓకే, మేము తినడానికి చేసుకునేదే నేను వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, సపరేట్గా ఏమీ లేదు. డైలీ మేము ఏం తింటామో దాన్నే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఓకేనా? కొద్దిగా గరం మసాలా వేద్దాం. ఓకే, ఇప్పుడు ఫ్రెండ్స్ ఇందులో కారం వేద్దాము. ఇది మేము మిరపకాయలు తీసుకొచ్చి పట్టించిన కారమే, చాలా చప్పగా ఉంది ఫ్రెండ్స్, అందుకనే ఎక్కువగా వేస్తున్నాను కారము. తప్పుగా అనుకోవద్దు, మేము కారం ఎక్కువగా తింటాము. మళ్ళీ ఎగ్స్ వేసే వరకు ఏమవుతుందంటే చప్పగా అయిపోతుంది కర్రీ. ఇప్పుడు కొద్దిగా ఎక్కువగా వేస్తేనే కారము ఎగ్స్ వేసే వరకు కరెక్ట్ ఫ్లేవర్లోకి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కావాలంటే మీరు ఎంత తింటారో అంతైనా వేసుకోండి. నేను ఫైనల్గా ఎగ్స్ వేసినాక ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, పాలకూర ఉడుకుతా ఉంది. ఈ కంటెంట్ వచ్చి
అది పాలకూర అంటే రాదు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎగ్స్ వేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? వేసినాక చూపిస్తాను. ఎగ్స్ వేసాను ఫ్రెండ్స్. ఓకేనా? ఎలా ఉందో చూడండి. ఇది మొత్తం దగ్గర అయినాక మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకేనా? ఇంకా కొద్దిగా ఉడకాలి దగ్గర. లైట్ వేసి చూపిస్తాను ఉండండి. ఓకేనా?